హలో అండి అందరికీ good afternoon. Welcome back to our channel Nanu Creations. I'm Mamata. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే బాగున్నాము. ఈ రోజు అయితే ఒక ఇంట్రెస్టింగ్ వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకోబోతున్నాను. చాలా డేస్ అవుతుంది, ఒక ఫిఫ్టీన్ డేస్ అవుతుంది అనుకుంటా అండి నేను వ్లాగ్స్ షూట్ చేయక. ఓకే, ఈ వ్లాగ్ వచ్చేసి నిన్న మార్నింగ్ టైంలో షూట్ చేశాను. వ్లాగ్స్, కుకింగ్ వీడియోస్ అన్నీ. ఇంకా ఏది నాకు ఇంట్రెస్ట్ అనిపిస్తే ఏది షూట్ చేస్తే అదంతా కూడా మీతో షేర్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వ్లాగ్ చూసిన వాళ్ళు ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అందులో ఒకటి అసలు సబ్స్క్రైబర్స్ అయితే రోజు వస్తున్నారు, రోజు వెళ్ళిపోతున్నారు. రిక్వెస్ట్గా అడుగుతున్నాను, నా ఛానల్ చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి అండి, వీడియోస్ సపోర్ట్ చేయండి. ఓకే, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడైతే నేను ఏం చేస్తున్నాను చూడండి, పొద్దునే షూట్ చేశాను అనమాట. ఫస్ట్ లేవగానే ఒక ఫైవ్ మినిట్స్ కంటే ఎక్కువ వాకింగ్ చేసుకోలేను. వాకింగ్ చేసుకున్న తర్వాత రిమైనింగ్ పనులు అయితే స్టార్ట్ చేస్తానన్నమాట. చెప్పాను కదా, టైం వచ్చేసి సిక్స్ అవుతుండే ఆ టైంలో నేను షూట్ చేసినప్పుడు. బట్టలు అంతకన్నా ముందు రోజు ఈవినింగ్ టైంలో వాష్ మిషన్లో వేసి వాష్ చేసి మొత్తం ఎండేసామన్నమాట. వర్షం అయితే రాలేదు. ఎండ వచ్చిన తర్వాత మొత్తం కంప్లీట్గా ఎండిన తర్వాత ఫోల్డ్ చేసి అన్నీ ఇంట్లో పెట్టాలి అండి బట్టలు అయితే. ఇక్కడైతే నేను ఫస్ట్ నేను ఏం చేస్తున్నాను చూడండి, చిక్కుడుకాయలు తీసుకొచ్చాను, ఆలుగడ్డలు, దోసకాయలు, పచ్చిమిర్చి, టమాటో ఇవన్నీ తీసుకొచ్చాను కూరగాయలు మార్కెట్ నుండి. సోమవారం మార్కెట్కి వెళ్ళాను. ఫోర్ వీక్స్ అవుతుందండి మేము మార్కెట్కి వెళ్ళాక. అసలు ఇంట్లో కూరగాయలు లేకపోతే అసలు టైంపాస్ కాదండి, ఏం కూర వండాలో వెతుక్కోవాల్సి వస్తుంది. అందుకని చెప్పేసి నేనైతే వెళ్ళి ఇంకా చాలా తీసుకొచ్చాను. ఇక్కడ చూడండి, దొండకాయలు అయితే ఎంత ఫ్రెష్గా ఉన్నాయండి, అప్పుడే కోసినలాగా ఉన్నాయి చెట్టుకి, చాలా బాగున్నాయి. అవి మంచిగా అనిపిస్తాయి, కర్రీ చేసుకొని తిన్నా కూడా చాలా బాగుంటుంది కదా. ఇంకా ఇక్కడైతే నేను ఇవి కూరగాయలు నాలుగు కూరగాయలు కలిపి వండుదామని చెప్పేసి బయట పెట్టానండి. ఆలుగడ్డ, దోసకాయ, దొండకాయ, చిక్కుడుకాయ ఇవన్నీ. అయితే నేను లాస్ట్కి ఏం చేశాను, దొండకాయ దోసకాయ కట్ సారీ దొండకాయ దోసకాయ కాదు, ఏమంటారు, చిక్కుడుకాయ కూర ఫ్రై చేస్తున్నాను అంతే. ఇక్కడ చూసారా, నేనైతే ఇంకా చిక్కుడుకాయలు హాఫ్ కేజీ చిక్కుడుకాయలు బయట కూర్చొని మొత్తం గిల్లేసాను శుభ్రంగా. ఇక్కడైతే నేను కర్రీ కొరకు అంత తాలింపు చేస్తున్నానండి. మెంతులు, జీలకర్ర ఇవన్నీ వేసుకొని తాలింపు అయితే చేస్తున్నాను. చిక్కుడుకాయ గింజలు ఉన్నాయి చూడండి, చాలా వెళ్ళినాయి. నేను ఆ పొట్టు పడేసి గింజల వరకు కూర చేద్దాం అనుకున్నాను. ఇంకా పొట్టు పడేస్తే ఏం బాగుంటుందండి, అన్నీ కలిపి వండుకుంటేనే బాగుంటుందని చెప్పేసి నేనైతే మొత్తం శుభ్రంగా క్లీన్ చేసుకున్నాను రెండు మూడు సార్లు. సరే చూసారు కదా, ఇక్కడైతే తాలింపు అయిపోయింది. ఇంకా ఇది మంచిగా మగ్గిన తర్వాత కూరగాయలు అయితే ఇందులోకి వేసేసుకుందాము. చాలాసేపు ఆలోచించానండి, అన్నీ కలిపి వండితే బాగుంటుందా లేదంటే చిక్కుడుకాయ ఒక్కటి ఫ్రై చేస్తే బాగుంటుందా ఎట్లా అనేది నేను చాలాసేపు ఆలోచించుకున్నాను. నాకు ఏది తినాలనిపిస్తే అది చేస్తున్నాను అనమాట. కొంచెం అయితే పసుపు వేస్తున్నాను.
కొంచెం అల్లం పేస్ట్ వేసుకొని ఇదంతా బాగా కలిపేసుకున్న తర్వాత ఇక చిక్కుడుకాయ ముక్కలు అయితే వేసేద్దాము. ఒక టెన్ డేస్ బ్యాక్ అయితే నేను అల్లం పేస్ట్ మిక్సీలో పట్టుకున్నానండి. నా మిక్సీ ఖరాబ్ అయిపోయింది, అల్లం పేస్ట్ కూడా అయిపోయిందండి. ఇంకా చూడాలి, మిక్సీ కొనాలి అని అనుకుంటున్నాము. పండగ ఆఫర్ ఉంటుంది కదా, ఇంకా ఒక మంచి కంపెనీ చూసి తీసుకోవాలి అని అనుకుంటున్నామండి. మేము తీసుకొని సెవెన్ ఇయర్స్ అయింది మిక్సీ, చెన్నైలో ఉన్నప్పుడు తీసుకున్నాము. ఇంకా సెవెన్ ఇయర్స్ తర్వాత ఖరాబ్ అయిపోయింది మొన్న. మిక్సీ కొనుక్కోవాలి అండి, అది లేకపోతే ఒక చట్నీలు చేసుకోలేము, ఒక టిఫిన్స్ చేసుకోలేము, ఏం చేసుకోలేము అనమాట. నేను ఎప్పుడో ఒకసారి చేసే టిఫిన్స్ కూడా ఆగిపోతుంది. ఎప్పుడన్నా తినాలి అనిపించినప్పుడు ఇంకా నానబెట్టుకోవాలి కదా, అట్లా మిక్సీ పట్టుకోవాలి, అది ఉంటేనే కుదురుతుంది కదా అండి. అందుకని చెప్పేసి ఓకే, ఇక్కడైతే నేను కర్రీ చేస్తున్నాను.
ఎవరు?
చూసారు కదా, దీని మీద సాల్ట్ వేసుకుంటే ఇక తొందరగా ఫ్రై అవుతుంది. కూరగాయలు అయినా సరే, మటన్ చికెన్ ఏదైనా సరే సాల్ట్ అనేది ఖచ్చితంగా మనం పైన వేసుకోవాలండి. చాలా ఫ్రెష్గా ఉంది Chikkudukayafry అయితే, చాలా కాలం అయింది చేయక నేనైతే. ఇంకా ఓకే, ఇక చూసారు కదా, ఇదైతే అయిపోయింది తాలింపు. మూత పెట్టేసుకుంటే ఒక పది నిమిషాలల్లా మొత్తం మగ్గిపోతుంది ఆయిల్లో. తర్వాత రిమైనింగ్ పనులు చేసుకోవాలండి. కొన్ని పనులు అయితే ఉన్నాయి, ఆ పనులు అయితే చేసుకోవాలి. ఇంట్లో పనులే అంటే ఇంకా ఉంటాయి కదా, అంట్లు కడగడము అలాంటివన్నీ ఉంటాయి కదా అండి, ఇవన్నీ చేసుకోవాలి అన్నమాట. టైం వచ్చేసి సెవెన్ అవుతుంది. ఇంకా పొద్దుగాల వంట చేసుకుంటే చాలా హ్యాపీగా ఉంటుందండి, మంచిగా ఉంటుంది. ఆ ఫీల్ అనేది భలే మంచిగా అనిపిస్తుంది. నాకైతే చాలా మంచిగా అనిపించింది. ఓకే, నేను ఎప్పుడైనా ఎయిట్ థర్టీ నైన్ ఆ టైంలో చేస్తాను వంట. ఇంకా పెందలకాడ చేసేసరికి నాకు మంచిగా అనిపించింది ఫస్ట్ టైం అట్లా చేసుకోవడము. ఇక్కడైతే రైస్ కడిగి పక్కన పెట్టేశాను. తర్వాత తాగడానికి వాటర్ ఇక్కడ ఏం చేస్తున్నాను, వాటర్ అయితే ఒక బిందెలో పోస్తున్నాను, చిన్న బిందెలో. అవి కాగబెట్టుకోవాలి అండి. కాగబెట్టుకొని మళ్ళీ చల్లార్చుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని తాగాలి. ఎండలు అయితే విపరీతంగా వస్తున్నాయి, సమ్మర్లో ఎట్లా వస్తున్నాయి ఎండలు అట్లా వస్తున్నాయి కదా అండి. ఇంకా వేడి నీళ్ళు తాగాలి, నార్మల్ వాటర్ తాగాలన్నా కూడా అంత సాటిస్ఫై అనిపించదు. కొంచెం కూల్గా ఉంటేనే బాగుంటుంది. కూల్ వాటర్ అంత హెల్త్కి మంచిది కాకపోయినా సరే అట్లా అలవాటు అయిపోయింది. ఇక్కడ చూసారండి, నా Chikkudukayafry అయితే మంచిగా ఫిఫ్టీ పర్సెంట్ మగ్గిపోయింది ఆయిల్లో, మంచిగా ఉంటుంది. ఇప్పుడైతే మనము కారం వేసుకోవాలి ఇందులో, అంతే. ఇంకా సిమ్లో ఉడికించుకుంటే ఏదైనా మంచిగా ఉంటుందండి, మంచిగా పర్ఫెక్ట్గా ఉడుకుతుంది, మాడిపోదు, టేస్ట్ కూడా బాగుంటుంది, నిమ్మలంగా అవుతుంది పని అంతా కూడా అట్లా ఉంటుంది అనమాట. ఓకే, ఇంక ఇక్కడైతే కారం కొంచెం వేసాను. దీని అంతటిని కూడా బాగా కలిసేటట్టు కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఇంకొక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో ఉడుకు ఉడికించుకుంటే సరిపోతుంది.
కొంచెం సాల్ట్ వేసాను కదా ఇందాక, ఇంకా కొంచెం వేసుకుంటే సరిపోతుంది. మరి కొంచెం వేసాను ముక్కల పైన. ఓకే అండి, పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఎక్కువ కాదు తక్కువ కాదండి, నేను సాల్ట్ వేస్తే మరి ఎక్కువ తిన్నా బాగుండదు కదా. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఫ్రై అయితే అయిపోయింది. ఇక్కడ Chikkudukayafry ఒక టూ మినిట్స్ అట్లా ఉంచేసి స్టవ్ అయితే ఆఫ్ చేసేద్దాము. చూసారు కదా, ఇక్కడైతే నేను పాలు కాగబెట్టాలి. పాలు పొద్దున్నే వస్తాయండి మాకు, ఒక సిక్స్కి ఫైవ్కి ఫోర్కి అట్లా టైం లిమిట్ అనేది ఏముండదు, ఎప్పుడంటే అప్పుడు వస్తూనే ఉంటాయి. ఇంకా బాగుంటున్నాయి ఈ మధ్య. ఓకే, ప్యాకెట్ పాల కంటే ఇంకా నయమేలేండి, బాగుంటున్నాయి. పెరుగు కూడా చాలా టేస్టీగా ఉంటుంది. కానీ మనకు చూపించినంత చిక్కగా అయితే లేవు వీడియోలలో. మామూలుగా ప్రమోషన్ వీడియో చేస్తూ ఉంటారు కదా, అంత చిక్కగా అయితే లేవు అన్నమాట. కొంచెం బెటర్ అని చెప్పొచ్చు. సరే, ఈ పాలైతే కాగబెట్టేయాలి అండి. అన్ని పనులు ఒకటేసారి కావాలి అండి నాకు. వంట అనేది పాలు, నీళ్ళు, రైస్, కర్రీ అనేది మూడు పొయ్యిలు ఉన్నాయి కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది. ఓకే, ఇక్కడైతే చిక్కుడుకాయ కూర కూడా అయిపోయింది. ఇంకా అంతే అండి. ఇక ఇంకా రైస్ కింద వెలిగిస్తే సరిపోతుంది. రైస్ నానబెట్టి హాఫ్ అన్ అవర్ అయిపోయింది ఆల్మోస్ట్. ఈ కర్రీ నేను ఒక గిన్నెలోకి తీసి పక్కన పెడుతున్నాను. నేను ఇంకా అంట్లు క్లీన్ చేయలేదు అండి, అంట్లు క్లీన్ చేయాలి. ఇంకా ఈ కూర కొరకు నేను ఇంత పెద్ద గిన్నె గ్యాస్ పొయ్యి మీద పెట్టాలి అంటే నాకు మంచిగా అనిపించదు. ఇట్లా మనం వేరే గిన్నెలో పెట్టేసుకొని దీన్ని కడిగేసుకుంటే మంచిగా ఉంటుందండి. ఎందుకంటే ఇంకా ఈవినింగ్ టైంలో అంట్లు అయితే ఏమి ఉండవు కదా, ఇంకా మొత్తం ఒకసారి రుద్దేసుకుంటే అయిపోతుంది. దీనిపైన ఒక మూత పెట్టేసుకుందాము. నీట్గా ఉంటుందండి పని, నీట్గా ఉంటుంది, చూడ్డానికి కూడా బాగుంటుంది. ఎక్కువ గిన్నెలు కనిపించవు గ్యాస్ పైన పొయ్యి పైన. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే నేను అంట్లు క్లీన్ చేస్తున్నాను. చాలా కాలం అయింది నేను అంట్లు రుద్దేది చూపించక. సరే ఫ్రెండ్స్, ఇక్కడైతే నాకు అంట్లు చాలా ఉన్నాయి. నేను బయట వేసుకొని రుద్దుతున్నాను ఈ మధ్య, కింద కూర్చొని మంచిగా టైం తీసుకొని రుద్దుతున్నాను. ఇంకా సింక్ దగ్గర రుద్దక చాలా కాలం అయింది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇంకా అంట్లు రుద్దడం అయిపోయిన తర్వాత ఇవన్నీ కడిగి ఎండకెండ పెట్టాలి. ఎండకెండ పెడతాను నేను ఖచ్చితంగా ఈవినింగ్ టైంలో అయినా, ఎంత లేట్గా తోమినా సరే ఈవినింగ్ టైంలో ఎండకెండ పెట్టుకుంటే మంచిగా ఉంటుందండి. అంటే స్మెల్ రాకుండా ఉంటుంది, గాలి కారుతుంది కదా. ఓకే, ఇక్కడైతే నేను ఏం చేశానో చూస్తున్నారు కదా, అంట్లు అయితే రుద్దేసుకున్నాను, బయట పెట్టేసి వచ్చాను. రైస్ కింద వెలిగించాను, ఆల్మోస్ట్ ఇంకా ఉడికిపోయింది. స్టవ్ అయితే ఆఫ్ చేయాలి అండి. పాలు కూడా కాగినాయి, వాటర్ కాగబెట్టాను.
కర్రీ అయిపోయింది, వంట అయిపోయింది, అంట్లు అయిపోయింది. ఇక ఇల్లు ఒకటి ఉందండి, శుభ్రం చేయాలి. ఇల్లు శుభ్రం చేశాను. ఇక్కడైతే నేను ఇంకా రైస్ అయితే పెట్టేసుకుంటున్నాను. నాన్నకు తినిపించిన తర్వాత నేను తినాలి అండి. వేడి వేడి రైస్లో Chikkudukayafry అయితే చాలా చాలా టేస్టీగా ఉంది. ఓకే, టైం వచ్చేసి ఎయిట్ థర్టీ, ఎయిట్ ట్వంటీ ఆ టైమే అయింది అనమాట. అంటే ఇంకా ఆ టైం కల్లా అసలు మస్తు ఆకలి అవుతుంది. సరే అండి, ఇంకా మేమైతే భోజనం అయితే చేసేయాలి. ఓకే ఫ్రెండ్స్, భోజనం చేసిన తర్వాత రెస్ట్ అనమాట డే మొత్తం. ఓకే అండి, ఈ వ్లాగ్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వచ్చిన వాళ్ళు ఎందుకు వెళ్తున్నారు చెప్పండి. ఇంకా నచ్చకపోతే నచ్చలేదు, మంచి వీడియోస్ పెట్టండి అని చెప్పండి, కానీ వెళ్ళకండి ప్లీజ్. ఓకేనా? Bye, thank you, thank for watching.